యా హాయ్ అండి, this is me Suresh. So ఈరోజు మనం APSA eighty గురించి ఒక రైతు దగ్గరికి వచ్చామన్నమాట. సో ఈ రైతు యొక్క ఫీడ్బ్యాక్ అనేది మనం ఒకసారి చూద్దాము, రైతుకి ఏ విధంగా APSA eighty ఉపయోగపడుతుంది అనేది. ఎందుకంటే ఆల్రెడీ మనం రైతులు చాలా విపరీతమైనటువంటి పెట్టుబడులు పెడుతున్నారు కదా, సో ఆ పెట్టుబడులు తగ్గించి దిగుబడి ఎలాగ పెంచాలనేది, శనగ విషయంలో ఇంకా ఎలా రిజల్ట్ తీసుకురావాలనేది ఈరోజు మనం చూడొచ్చు. సో ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అక్కడ గంట బటన్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ ఇంకా మోర్ మోర్ మా వీడియోస్ అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి. ఓకే యా, ఇప్పుడు మనం రైతు దగ్గరికి వెళ్దామండి. సో యా, మీ పేరండి?
మా పేరు అప్పారెడ్డి అండి.
అప్పయ్య రెడ్డి.
అతని పేరు భాస్కర్ రెడ్డి.
ఓకే ఓకే, మీ పేరు మీ పేరండి?
మీ పేరు చెప్పండి. భాస్కర్. భాస్- భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి. ఓకే, ఏ ఊరండి మీది?
మాది గంట శ్రీకాకుళం జిల్లా అండి.
ఓకే
గంటవనిపేట, సంతబొమ్మాళి మండలము, కొలువుడు పంచాయతీ, గంటవనిపేట. మేము ఎలాగైనండి ఈయన దగ్గర రెండు సంవత్సరాల కంటే వాడుతున్నాము. ఇది ఇదిగో ఈ మెడిసిన్ అండి. దీనికి దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. రెండు మూడు సంవత్సరాల ముందు నుండి తీసుకుంటే ఇతను మేము మరీ ఫోన్ చేసి తెప్పించుకుని వ్యవసాయం దగ్గర దీని దిగుబడి చూసి మేము తెప్పించుకుని వేస్తున్నాము. ఇది మంచిదేనండి.
ఓకే, ఏ పంటకు వాడేవారు మీరు?
ఈ పంటకి ఏంటంటే చెలక్కేసాను, సే వరి వరికేసాము. దీన్ని బట్టి దిగుబడి బాగుంది, చేను పెరుగుదల బాగుంది.
ఓకే,
దీనికి అన్నిట్లో ఇబ్బంది లేకుండా పద్దెనిమిది రోజులు కూడా దీనికి పదును కాస్తుందండి సెలవు. దానివల్ల మేము నెంబర్ ఇచ్చి ఈయనకి రప్పించుకొని పొలం దగ్గర తీసుకుంటున్నాము.
అంటే శనక్కి ఏ విధంగా ఏ విధంగా వాడితే బాగుంటుంది?
గుండలు వేసుకున్నా బాగుంటుంది, లేదు పేరు చేసుకున్న మందులు కలిపి అయినా బా పర్లేదు బాగుంటుంది. ఈ రెండు విధంగా లేనప్పుడు మట్టి ఇసుక చిన్న ఇసుకలో కలిపేసి వేసుకున్న పొ చేనుకి కానీ సెలకు కానీ చాలా బాగుంటుందండి. దానివల్ల దీనికి మాకు బెనిఫిట్ కాబట్టి మేము ప్రతి ఒక్క రైతు వాడచ్చు.
అంటే ప్రతి ఒక్క రైతు వాడొచ్చు అంటారా?
దీని మీద ఎన్ని ఉన్నాయి అన్ని కూడా కూరగాయలు కలిపి వాడచ్చండి. నేను ఇలాగే కొద్దిగా బీర ఒక ఇరవై రెండు సెంట్లు ఉడిచాను, దానికి కూడా కొంత మందు వాడలు ఉంచుకుంది దీంట్లో. ఎందుకంటే దీనికి మూడు సంవత్సరాల నుండి వాడుతున్నాం కాబట్టి ఇది అందరం కూడా యూజ్ చేసుకుందాం. దీన్ని బట్టి బాగుంది. మీరు ఎవరైనా వాడుకోండి. దీని ఎవరైనా వాడచ్చు, ఏ పంటకైనా వాడచ్చు, దేడి ఏ కాయగూరకైనా వాడచ్చు.
ఎవరైనా వాడొచ్చు అంటారు, ఏ పంటకైనా వాడొచ్చు అంటారు.
మళ్ళీ వరికి కానీ సెలకి కానీ నష్టం ఉండదు, నష్టమేమి ఉండదు, సెలవు లాభమే లాభం.
రైతుకి ఎటువంటి నష్టం అయితే ఉండదు, లాభం ఉంటుందా? ఓకే
నిరుడు ఇంకొక కుర్రోడు రావణ రెడ్డి అని తీసుకోండు, కొద్దిగా రెండు సెంట్లు మూడు రెండు ఎకరాలకు రెండు సెంట్లు పైన పక్కన పెట్టి తర్వాత తీసాడు. రెండు సెంట్లు సైడ్ పెట్టి కానీ దాన్ని దిగుబడి దిగుబడి మా మామూలుగా సపరేట్ చేసిందండి. ఆయన కూడా సంవత్సరం తీసుకుంటాడు.
యా, సో యా చూశారు కదండి మనకి రైతు దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ అనమాట.
ఏంది పర్లేదు,
సో మనం ఏదైతే ఆల్రెడీ వీళ్ళు శనగ వేస్తున్నారు, వేరుశనగ, సో కొన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు.
మేము వేస్తున్నాం, మాకు తెలుసు.
మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇదంతా వేరుశనగ అనమాట. ఓకే, సో
అలాగ వెనక right side, left side, left side, left side
yeah yeah ఇదంతా వేరుశనగ అనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు ఎంత దీనిగా ఉందనేది. సో కాబట్టి ఈ పంటకి మనం వండర్ఫుల్ రిజల్ట్ అనేది మనకి తీసుకురావచ్చు.
రెండు.
సో ప్రతి ఒక్క రైతు కూడా వాడవలసినటువంటి ప్రొడక్ట్ అండి. సో చాలామందికి ఉపయోగపడుతుంది అనేది నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం అనేది జరిగిందనమాట. Yeah, thank you.